నమస్తే, welcome to mana praja velugu. నేను మీ వెంకట్. ఈరోజు మనం maoinabad మండలం కేతిరెడ్డిపల్లిలో ఒక దారుణ ఘటన జరిగింది. సొంత అన్న ఆస్తి కోసం సొంత చెల్లెల్ని, అడ్వకేట్ అయినటువంటి Swapna అనే సొంత చెల్లెల్ని అతి కిరాతకంగా చంపేయడం జరిగింది, హత్య చేయించాడు. ఓన్లీ కేవలం ఆస్తి కోసం. ఏదైతే ఆ అమ్మాయి పేరు మీద మూడు ఎకరాలు ఉందో ఆ ఆస్తి కోసం ఇక్కడ ల్యాండ్ వాల్యూ చాలా ఎక్కువ ఉంది, మూడు నుంచి నాలుగు కోట్లు పలుకుతనే ఉద్దేశంతో ఎందుకు ఇవ్వాలనే ఉద్దేశంతో సర్వే చేయడానికి వెళ్ళడంతో అక్కడ కొంతమంది ఆ దుండగులు కారులో వచ్చి మో మాస్కులు వేసుకొని ముఖానికి కారుతో గుద్ది రోడ్డు మీద అతి కిరాతకంగా చంపేయడం జరిగిందని చెప్పి వాళ్ళ అమ్మ వాళ్ళు, ఫ్యామిలీ వాళ్ళు చెప్తున్నారు. ఇక నిజ నిజాలు తెలియాలి. ఎందుకంటే ఒక అడ్వకేట్ ప్రజల తరపున ఫైట్ చేయాల్సిన అడ్వకేట్ అడ్వకేట్కే ఇక్కడ ఇలా ఉంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి? ఏదన్నా ఆ ఇక్కడ ఉన్న గ్రామస్తులు కూడా చాలా మంది ఏం చెప్తున్నారు అంటే, ఏదైనా ఉన్నా కానీ, ఏదైనా విషయాలు ఉన్నా కానీ మాకు హెల్ప్ చేసేది, ఏదన్నా మంచి చెడు ఉన్నా మాకు చెప్పేది, కానీ పెళ్లి ఎందుకు చేసుకోలేదు అంటే ఇప్పుడు వాళ్ళ ఫాదర్ లేరు, మమ్మీ కొంచెం ఏజ్డ్, ఒంటరిగా ఉంటారు, ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఆమె పెళ్లి చేసుకోలేదు. నెక్స్ట్ మ్యారేజ్ చేసుకునే ఉద్దేశం ఉంది అని చెప్పి కూడా చెప్తున్నారు. ఓన్లీ తల్లి కోసం ఆమె మ్యారేజ్ చేసుకోకుండా వాళ్ళకి చేదోడు ఆదోడుగా ఉంటూ తల్లి ఇద్దరు ఏదైతే ఒక తల్లికి పిల్లలు పుట్టబోతే మళ్ళీ ఇంకో ఆమెను పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆ ఇద్దరు తల్లులకి ఈమె అండగా ఉంటూ, కానీ సొంత అన్న ఆస్తి కోసం అతి కిరాతకంగా చంపేయడం అనేది చాలా ఇది దారుణమైన విషయం. అంటే మానవత్వం ఏమైపోతుంది మనుషుల మధ్యలో? అంటే ఆస్తుల కోసం అన్న చెల్లెల మధ్య రిలేషన్ లేదా? ఆస్తుల కోసం సొంత చెల్లెని చంపడం ఇది ఎంతవరకు కరెక్ట్? మరి ఈ అమ్మాయికి Swapnaకి న్యాయం జరగాలని చెప్పి ఇక్కడ ఉన్న గ్రామస్తులు, అలాగే తల్లిదండ్రులు, అలాగే ఆ సంఘాల నాయకులు కూడా చాలా మంది మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. సరే, ఒకసారి మనం మాట్లాడదాం.
నువ్వు ఎట్లా చంపి దేవుడా అని అనుకున్నామయ్యా. అన్ననేవాడు చెల్లెలు చంపుతారు నాయన అమ్మా, సొంత మన్నా చెల్లెలు చంపుతారమ్మా.
అంటే అప్పుడు మీరు అక్కడనే ఉన్నారమ్మా చంపే క్రమంలో?
ఓ అమ్మా, అక్క నిన్న చంపేటప్పుడు అక్క నిన్ను నాయన నేను
మిమ్మల్ని చూసి కూడా వాళ్ళు వెనక్కి వెళ్ళే ప్రయత్నం ఏం చేయలేదు?
శైలాలు చంపిర్రు పోయిర్రు, చెంచా దిక్కుపోయిరా బాడకావులు.
ఉమ్, ఉమ్,
ఈ దూరం కోసిండ్రు, ఈడ పోయినా నెత్తి వేల కొట్టిండ్రు.
ఉమ్,
పోనీ ముట్ట పోయిరా, నా పిల్లలు చంపుతున్నారు అంటాని ఊరికే వెళ్ళి పెట్టినా. ఎవరు వస్తలేరు, ఎవరు వస్తలేరు నాయన.
ఉమ్, ఉమ్.
నేను ఎట్లా బతకాలి నేను?
అంటే మీరు అక్క- అప్పుడు ఒక్కరు మాత్రమే ఉన్నారా? ఎవరైనా మీ కుటుంబ సభ్యులు ఉన్నారమ్మా ఆ ప్రదేశంలో?
ఆడనా ఆడ ఎవరు లేరు నాయన, చంపిన వాళ్ళే ఉన్నారు, ఆడ చంపేటోళ్ళే ఉన్నారు.
ఉమ్, ఉమ్. ఓన్లీ మీ కూతురు మీరు వెళ్ళారు అంతేనా అక్కడికి?
నా కూతురు మీరే పోయినాం నాయన.
ఉమ్,
అమ్మ ఇంత పొద్దుగాలు ఎందుకు పోతున్నావు అంటే, అమ్మ నేను లాయర్ బా లేబర్ జాబను, లాయర్ జాబ్కు నేను అట్లా అయినాక నేను సేవలేక పోతామ్మా, నేను లాయర్ జాబ్ నాది, నేను వెళ్ళిపోతా సేవలేక అన్నదమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్.
పోలీసులు కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చినాం నాయన.
ఇంతకుముందు రెండు సార్లు కూడా కార్లు కూడా గుద్దిరని కూడా చెప్తున్నారు. అప్పుడు పోలీస్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చిరమ్మా మీరు కావచ్చు, మీ కూతురు కావచ్చు.
గుద్దిరు ఇచ్చినాం ఇచ్చినాం కంప్లైంట్ ఇచ్చినాం.
ఏమన్నారమ్మా అప్పుడు పోలీసులు ఏమన్నారు?
ఏమంటే పోలీస్ వాడుకోవాలి ఏమంట, ఏం పట్టించుకుంటలేదు నాయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
నా పిల్లను ఎంత ఎంత నా పిల్లలు
అయితే మీ కొడుకుని ఏమన్నా ఒక- అప్పుడు ఇన్ని జరుగుతున్నప్పుడు ఏమన్నా కలిసి మాట్లాడే ఏమన్నా జరిగిందా మీరు?
రాలే, బాడుకావు రాలే. ఎవరైనా ఆడపిల్లకు భూమిస్తారు అన్నాడు బాడుకావు.
ఉమ్,
మేము సంపాదించిన మా బాడుకావు అట్ట అంటే బిడ్డ,
ఉమ్,
ఆ,
చంపిన వాళ్ళం మేము సంపాదించిన వాళ్ళం.
ఆ.
బాడుకావు ఇంత భూమి సంపాదించలేడు.
ఉమ్,
ఆడే ఇరవై రెండు ఎకరాలు సంపాదించిన నాయన.
ఉమ్.
ఇరవై రెండు ఎకరాలు చంపితే ఆడపిల్ల ఆడపిల్లకు భూమి ఇస్తామని అంటున్నాడు ఆడిమంటమయ్యా.
ఆల్రెడీ కొంచెం భూమి ఇచ్చిందటమ్మా.
ఇచ్చిండు, ఇంకా ఎక్కువ కావాలన్నట చెల్లె, ఇంకా ఎక్కువ కావాలి.
ఉమ్, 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 ఉమ్.
ఉమ్.
అడవులకి సార్ భూమి అంటున్నాడు అని ఆయన ఉండమయ్య.
ఆ.
అడవులకి సార్ భూమి అంటే నీ ఆయన ఉండమయ్య, మేము సంపాదించలేరా అన్న నేను.
ఉమ్.
మేము సంపాదించలేమురా పాడు కావు, నా పిల్లని ఎట్లా చంపుతావురా నువ్వు, ఎన్ని ఏళ్ళకుండా చంపుతా అంటున్నాడు.
ఉమ్.
ఆమె ఎన్ని ఏళ్ళకుండా చంపుతామ్మా అన్నది.
ఉమ్. అన్నాడా చంపుతాను అన్నాడా?
అన్నాడు అన్నాడు ఎన్ని ఏళ్ళకుండా చంపుతుంది దాన్ని అన్నాడు.
ఉమ్.
ఏం చేతు నేను ఎన్ని ఏళ్ళకుండా దాన్ని అంటున్నాడు.
ఉమ్.
అమ్మ నన్ను ఎన్ని ఏళ్ళకుండా చంపుతున్నాడు అన్నది అమ్మ Swapna అన్నది.
ఉమ్. అంటే ఎన్ని రోజులుగా ఆ పెళ్లి చేసుకోకుండా ఎందుకు ఉండాల్సి వచ్చిందమ్మా? ముప్పై సంవత్సరాలు అని కూడా చెప్తాను కదా.
అట్లా చేసుకున్నది ఆమె.
అంటే మీ గురించి ఆలోచించిందా అమ్మ ఇట్లా ఎట్లా అయిపోతుందని ఆలోచించిందా?
చాలా
ఉమ్.
అన్నీ
అంటే పెళ్లి ఇన్ని రోజులు ముప్పై సంవత్సరాల దాకా కూడా పెళ్లి చేసుకోలేదు, మీకోసం చేసుకోలేదు అని చెప్పి కూడా వాళ్ళ
మా కొరకే చేసింది కూడా చేసుకున్నది మమ్మల్ని.
ఉమ్.
నేను నేను పెళ్లి చేసుకొని పోతా, మిమ్మల్ని ఎవరు తప్పుతారు బిడ్డ అన్నదమ్మా నమ్మ.
ఉమ్.
నన్ను ఎవరు తప్పుతారు బిడ్డ అన్నదమ్మా.
ఉమ్.
సంపిరి తెగపోయిన బాడకాలు
అంటే మీ కొడుకు ఎప్పుడన్నా ఇంటి దగ్గర వచ్చే ప్రయత్నం ఎప్పుడైనా జరిగిందమ్మా? ఎప్పుడన్నా వచ్చి అమ్మ నాకు భూమి కావాలని చెప్పేసి ఎప్పుడన్నా మాట్లాడే ప్రయత్నం ఉమ్.
అన్ని అన్నీ బాడకావు అని లేడు అట్లా అని ఆయన ఉండమయ్యా.
ఎప్పుడు రాలే. ఉమ్.
నా పిల్ల నన్ను ఏం చంపింది నాయన, నన్ను ఎన్ని ఏళ్ళకున్నా చంపుతున్నాడు.
ఉమ్. ఏం ఏం చేస్తాడమ్మా మీ కొడుకు? ఏం పని చేస్తాడు?
ఏం ఆ బాడకావు మంచిగా అమ్ములు ఎత్తుకొని బతుకుతున్నాడు, సంప భూమి సంపాదించుకొని ముద్దగా బతుకుతున్నాడు కూర్చొని.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏం చేయాలి మేము?
మీరు సంపాదించిన ఆస్తిని అమ్ముకుంటూ కూర్చుంటున్నాడు అంతే.
అమ్ముకు అమ్ముకుంటున్నాడు తింటున్నాడు, అమ్ముకుంటున్నాడు తింటున్నాడు.
ఉమ్.
నేనేం చేద్దాం ఇక?
ఉమ్.
మీరు ఎప్పుడన్నా మాట్లాడటం జరిగిందా మీ అబ్బాయితో ఇట్లా ఊ-
ఏం మాట్లాడే బాడకావు మాట్లాడలే మాతో.
ఉమ్.
ఆ.
నువ్వు అమ్మా నువ్వు అడవి అడవి అడవిలోకి భూమి ఇస్తారే దుడుక లంచానన్నాను.
ఉమ్.
నేను ఎవరికి చెప్పాలి?
ఉమ్. ఉమ్.
నీ అమ్మ పూకు నీ పూల భూమి కాడికి ఎందుకోసం ఏ లంచని అంటున్నాడు.
ఉమ్.
నేనేం చేద్దాం చెప్పు?
మీరు సంపాదించిన భూమి
అట్లా చేస్తున్నప్పుడు మీ ఆ, మీ కుల పెద్ద మనుషులు కావచ్చు, మీ గ్రామస్తులు ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేయలేదు అతనితో? మీ కొడుకు కరెక్ట్ కాదు అని చెప్పి.
ఎవరు చేయలేదు ఆయన, ఎవరు ఎవరు చేయలే,
ఉమ్. ఉమ్.
ఎందుకు ఎందుకు మాట్లాడు
మాట్లాడలే ఎవరు.
ఉమ్.
పంచాయతీ ఎట్లా ఎట్లా చంపినామంటే చెప్పు మాట్లాడాలిగా బాడకారు.
ఉమ్.
ఎవరు మాట్లాడలే, ఎవరు మాట్లాడలే నాయన.
ఉమ్. ఇప్పుడు ఎట్లా మా కేసు ఫైల్ చేసిరా? పోలీసులు వచ్చిరా? ఏం చెప్పారు పోలీసులు?
ఏం చెప్పలేరు ఆయన, ఏం చేయలేరు.
ఉమ్. ఉమ్.
నమ్మకం ఉందా శిక్ష పడుతుందని నమ్మకం ఉందా? పోలీసులు ఇన్ని రోజులు కూడా పోలీసులు పట్టించుకోలేదు, ఇప్పుడు మళ్ళీ హత్య జరిగింది కదా.
పట్టి పట్టించుకోలేరు ఆయన, పట్టించుకోరు. ఎవరు మాట్లాడతలేరు, ఎవరు పట్టించుకుంటలేరు నా పిల్లలు.
ఉమ్.
ఏం చేతి నేను? ఓయమ్మా నేను ఎన్ని ఏళ్ళకున్నాను చెప్తానమ్మా అడుగు నా పిల్ల.
ఉమ్.
ఓయమ్మా నేను బియ్యం నేను నా బిడ్డ అమ్మా, నేను పెళ్లి చేసుకుంటామ్మా, నా పీడ చేసుకొని నేను పెళ్లి చేసుకుంటా, మిమ్మల్ని నడుపుకుంటా, మీకు బంగారు గాజులు చేపిస్తామ్మా అన్నదమ్మా నా పిల్ల.
ఉమ్. ఉమ్.
ఉమ్.
గట్ల అన్నది నా బిడ్డ. ఏం చేయదు, మంచిగా చేసుకున్నది.
మిమ్మల్ని మంచిగా చూసుకుంది ముప్పై సంవత్సరాలు కూడా, ఎలాంటి లోటు అయితే రాలేదు.
ఏ ఆమె ఆమె భూమి కూడా అమ్మి అది హాస్పిటల్ కూడా కట్టిస్తానన్నాడు, నిజమేనా?
ఏమా
ఊ- ఊర్లో కూడా ఒక దవాఖాన కట్టిద్దామని కోరిక ఉండేనంట మీకు కూతురు, నిజమేనా?
ఉండేది ఉండేది ఉన్నది నాయన, ఉండేది ఉండేది
తన భూమి అమ్ముకుని హాస్పిటల్ కట్టిస్తా ఉమ్.
అంటే మీకు చెప్పిందా?
చెప్పింది మాకు. నన్ను చంపుతాడమ్మా ఆడు, ఆడు చంపుతాడు నన్ను ఉంచాడే ఆడు అన్నది.
ఉమ్.
ఆడు చంపి నన్ను ఉంటాడు అమ్మా ఆడు అన్నదమ్మా.
ఉమ్. ఉమ్.
ఆడు కూడా నా ఇంటనే వస్తాడు రా అన్నది. నువ్వు కూడా పోతావా?
ఉమ్.
ముంగల్నే ముంగల్నే అంటే ముంగల్నే అంటే నా బిడ్డ అన్నది.
ఉమ్.
అరే నువ్వు కూడా నా ఇంట వస్తావురా అన్నది నా పిల్ల.
ఉమ్.
అన్నదా?
నన్ను చంపుతావు, నేను నా ఇంటనే నువ్వు వస్తావు అన్నది అయ్యా అన్నది నాయన అన్నది అట్లా.
ఉమ్.
నన్ను చంపితే నువ్వు నా ఇంట వస్తావురా అని ఆడమంటావా అన్నదమ్మా.
ఎన్నేళ్ళ నుంచి నడుస్తుందమ్మా ఇది భూమి కావాలి అని చెప్పేసి?
నేను నాలుగైదు ఏళ్ళు అయిందమ్మా, నాలుగైదు ఏళ్ళు అయింది.
ఉమ్. నాలుగేళ్ల నుంచి ఎంబడి పడుతుంది భూమి మరి.
భూమి వెంటనే పడ్డది.
ఎప్పుడు ఆ ఇంటికి వచ్చేటోడు అప్పుడప్పుడు?
రాకపో రాకపో బాడకావు రాకపో, మమ్మల్ని మమ్మల్ని చూప చూడపోవు, మా మా ఇంటికి రాకపో.
రా- అసలు ఒక
ఉమ్.
నేను రా నేను చంపుతా ఏం చేస్తావే నువ్వు అంటున్నాను.
ఆ.
ఏడుంటాడమ్మా ఆయన కుటుంబంతో ఏడుంటాడు?
అంటే నిన్ను కూ-
మోన మోన వాళ్ళు నాశనం అవుతాడు.
ఉమ్. ఎంతమంది ఆయన పిల్లలు ఎంతమంది?
ముగ్గురు, ఒక బిడ్డ ఒక బిడ్డ ఇద్దరు కొడుకులు.
ఉమ్. ఉమ్.
అంటే మిమ్మల్ని కూడా బెదిరించిండా?
గిద్దితుంటారు గిద్ది బెదిరించుండు
అంటే మీ కోడలు కూడా మీ కోడలు కూడా రాకపోయేది ఇక్కడికి? మీ కోడలు కూడా ఇక్కడికి రాకపోయేదా?
రాదు దవడ దగ్గర రాదు.
ఉమ్.
ఆ సమితి మమ్మల్ని వయసపోవు నాయన, మీరు మమ్మల్ని మాది వాళ్ళకి పిల్లలు ఉన్నారు అన్నదమ్మా సమితి.
ఉమ్. ఉమ్.
నా పిల్ల ఏమన్నది, నా అమ్మలు మాది వాళ్ళకి పిల్లలు కానీ సమితి అంటే కొట్టింది రెండు దెబ్బలు.
ఉమ్.
నా అమ్మలు మాది వాళ్ళకి పిల్లలు లజ్జ అంటే కొట్టింది.
ఉమ్.
అప్పటి సంది నా పిల్ల మీద పక్కతో పట్టింది ఆ సమితి.
ఉమ్.
ఏం చేయాలి నేను నా పిల్లలు?
ఉమ్.
ఎట్లా జరిగింది ఇష్యూ? ఎన్ని రోజుల నుంచి వీళ్ళకి గొడవలు అవుతున్నాయి? మరి పొలం కాడికి తీసుకుపోయి కూడా సర్వే చేయించుకుందాం అనుకుని పోయింది, అక్కడ చనిపోవడం కూడా జరిగింది. ఎట్లా ఎట్లా చూసుకో?
అవుతున్నది నాలుగేళ్ళు ఐదేళ్ళు అవుతుంది గొడవ కాబట్టి.
ఆ,
గొడవ కాబట్టి నాలుగేళ్ళు ఐదేళ్ళు అవుతున్నది. గిడ కొడితే మేము అడ్డం పోయినాం. అడ్డం పోతే పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, ఇద్దరు కొట్టుకుంటూ విడిపించినాం. ఇక అప్పటి నుంచి మాతోటి మాట కూడా బంద్ చేసిండు ఆ పిల్లగాడు.
ఎవరిద్దరమ్మా వాళ్ళ అమ్మ?
అన్న చెల్లెలు అమ్మ అమ్మలను కొట్టిండు, చెల్లెలు కొట్టిండు.
ఓకే.
ఆ,
మేము పోలీసు వాళ్ళు వస్తే ఏమైంది అమ్మ అంటే ఇట్లా కొట్టుకున్నారు సారు ఇడిపించినామని చెప్పినాం. ఇక అప్పటి నుంచి పగబట్టిండు మా మీద కూడా. మేము అలా పెద్ద అయినా కోడళ్ళం.
ఉమ్,
అప్పటి సంది మాట్లాడతాడు ఆ పిల్లగాడు.
ఉమ్,
అవుతున్నది అప్పుడప్పుడు గొడవ అవుతుంది కానీ మేము వస్తలేం, మా ఇల్లు అక్కడ ఇల్లు ఇల్లు ఇక్కడ. Swapna వచ్చి చెప్తుండే అట్లా వదిన గిట్ల అవుతుంది గట్ల అవుతుంది అని. అయితే మొన్న జాబ్ కోతుంటే మునిమాల కాడ కారుతోటి గుద్దిపోయారంట, ఎవరో తెలియదు కానీ ఇక ఈయన మీద వచ్చింది డౌట్.
ఉమ్,
అది అయిపోయినాక ఇరవై దీపావళి అప్పుడు గుద్దిండ్రు. మొన్న చేవెళ్ళకు మోయినవాదకు పోయేస్తుంటే ఈడ కేదిరెడ్డిపల్లి గేట్ దాటినాక జేసీబీ తోటి గుద్దిండ్రు.
ఓకే.
ఆయన చచ్చిపోయి ముందు గుద్దినప్పుడు చచ్చిపోయినట్టే పడ్డదంట. చచ్చిపోయినట్టు పడితే అది ముందర పోయిందంటే Swapna లేచి కూర్చున్నదంట పొదల. మళ్ళీ వచ్చిందంట మీదికి.
ఆ,
మీదికి రాగానే చచ్చిపోయినట్టు అంటే ఇడిచిపెట్టి పోయిందంట. నిన్న భూమి కాడికి ఇక సర్వైవ్ చేసి ఇచ్చిర్రు కదా, ఆడ ఆ పిల్ల ఉన్నది ఎవరు ఈడికేని ఇచ్చిర్రు, ఆ పిల్ల ఆడున్నదంట.
ఉమ్, ఆ,
ఎవరు ఏ భూమి కాడికి పోయిండ్రంట. భూమి సర్వైవ్ చేసినాక అమ్మ ఇంటికి పోతుందా, బండి రెండు బండ్లు ఖరాబ్ అయినాయి.
ఆ,
మొన్న ముడిమాల గేట్ కాడ కొట్టినప్పుడు ఒకటి తుక్కు తుక్కు అయిపోయింది, మొన్న జేసీబీ తోటి కొట్టినప్పుడు ఒకటి తుక్కు తుక్కు అయిపోయింది. బండి లేదు ఆ పిల్లకు.
ఆ,
మొన్న మా బావ కొడుకు తీసుకొని పోయింది. నిన్న ఎట్లా పోయిందో తెలియదు, మేము లేకున్నా ఇంటికాడ. ఇంటికాడ అంటే మా బిడ్డ దగ్గరికి పోయింటి నిన్న.
ఉమ్, ఉమ్.
ఇక ఇట్లా Swapna చచ్చిపోయింది చచ్చిపోయింది అంటే ఏమైంది ఏమైంది అంటే అలా అన్ననే చంపేసినట్టు.
ఆ.
కారుతోటి గుద్దాగానే కింద పడ్డదంట.
ఆ.
కింద పడంగానే ఎవర్రా మీరు ఎవర్రా అంటే అంటనే ఉన్నారంట.
ఉమ్.
ఏ చాకుతోటి కింద పడేసి పొడి చేసిరంట, తలకాయ కోసిరంట. తల్లి ఉన్నది అంతే, మేము లేము.
ఎన్ని రోజులు జరుగుతుంది ఈ గొడవ?
నాలుగేళ్ళు ఐదేళ్ళు అవుతుందంట.
పోలీసులకు చెప్పడం.
చెప్తుంది వాళ్ళు పట్టించుకోకనే గింత అయ్యి.
అంటే ఇక్కడ సర్వే షెడ్ దగ్గర ఎక్కువ మంది లేరా అమ్మ? ఆపే ప్రయత్నం ఏం జరగలేదు.
ఒక్కడు ఉన్నాడంట, అందరు పోయిర్రంట. ఆడ ఒక్కడు వస్తే చాకు చూపించారంట ఆయన.
ఉమ్. ఉమ్.
కింద పడ్డది కదా గుద్దిరుగా కారుతోటి లేపనీకే పోతుండ అనుకుండంట ఆయన.
ఉమ్.
ఆ సర్వే ఆయన ఆయన ఒక ఆయన ఉన్నాడంట.
ఉమ్.
లేపనీకి పోయాక చాకు చూపించాక ఆయన వెళ్ళిపోయింది అంతే ఇక.
ఉమ్. అంటే వేరే వాళ్ళతో పెట్టించి చంపించారా? ఈయన చంపలే డైరెక్ట్ గా పెట్టించి చంపారు.
ఉన్నాడంట కాలరా.
కార్లో ఉన్నాడు, వేరే మందిని పెట్టి చంపేసారు.
ఆ ఇద్దరు ఇద్దరు కిందికి దిగి చాకుతోటి కోసేసిర్రంట అని.
ఉమ్.
ఆయన
చనిపోయిన తర్వాత మీకు ఎట్లా తెలిసిందమ్మా? అంటే వాళ్ళ తల్లి చూసిన తర్వాత మీకు చెప్పిందా ఇట్లా చంపేసిందని?
ఆడ చంపుతుంటే ఎవరు ఫోన్ చేసిర్రో, మేము నేను ఒక్కదాని అయితే ఊళ్ళో లేను, అందరం ఉన్నాము.
ఉమ్. ఉమ్.
నా బిడ్డ దగ్గర ఉన్నా.
ఉమ్.
నా బిడ్డకు ఫోన్ చేస్తే అప్పుడు తెలిసింది అన్నట్టు.
ఉమ్.
వీళ్ళు చంపినాక పోయిర్రట అందరు. చంపి అంబులెన్స్ తీసుకొని పోయినరు ఆ పిల్లలు.
ఉమ్.
బాసర హాస్పిటల్ తీసుకెళ్ళి శవం బయటకు వస్తుంది.
ఉమ్.
అంతే ఏం లేదు. ఆడికైనా ఉస్మానియా పోయి రాత్రి ఏడెనిమిది అయింది తెచ్చిటలకల్లా వద్దన్నారు వాళ్ళు.
ఉమ్.
లాయర్లు వద్దన్నారు, రేపు జీతం వద్దు వద్దు అంటే అన్నారు.
ఉమ్.
ఆ.
మస్తు ధర్నా చేసిర్రు వాళ్ళు.
ఉమ్.
నిన్న పోయిన వాళ్ళు కూడా మస్తు ధర్నా చేసిండ్రు.
ఉమ్.
కానీ
మీకు ఏం చెప్తుండే ఈ గొడవ గురించి ఏమైనా చెప్తుండేనా?
చెప్తారు ఇట్లా అవుతుంది వదిన అంటే చంపుతాడు Swapna, నువ్వు పెళ్లి చేసుకొని అక్కడ పో, చంపుతాడు నిన్ను అంటే, ఏ ఎందుకు చంపుతాడు వదినే, ఎందుకు చంపుతాడు ఎందుకు చంపుతాడు అంటే ఏమో చెప్పలేము,
ఏం చెప్తుండే?
ఉమ్.
నువ్వు ఎంతున్నావు ఒక బండి మీద వస్తుంటాయి వీటికి రెండు సార్లు అయిపోయాయి, నిన్ను ఎప్పుడు చంపేస్తాడేమో, అక్కడ పెళ్లి చేసుకొని పో Swapna, ఆస్తి ఎక్కడ పోదు అంటే నన్ను చంపిన ఇంకా రాడా సా వదినే, నేను ముందలన్నా పోతే ఆయన ఇంటికే నన్ను వస్తాడంట అన్నది. చెప్తుండే ఏదైనా చెప్తుండే.
ఆ, ముందే గ్రహించి.
ఆ నిన్న కూడా మొన్న పదిహేను రోజులు నా జేపీసీకి వచ్చేసి చాలా జాగ్రత్త, కోర్టుల చుట్టూ అక్కడనే తిరుగుతుంది అని పోలీసు వాళ్ళు పట్టించుకోలేదు. ఆమె
ఉమ్.
ఆ.
అక్కడనే తిరుగుతుంది ఎక్కువ బయటికి. పదిహేను రోజులు సంది ఒక్కనాడు ఇంటికాడ ఉంటే రెండు రోజులు అక్కడనే తిరుగుతున్నది ఆ పిల్ల. అంతే ఏం లేదు.
ఇప్పుడు ఏమన్నారమ్మా పోలీసులు ఏం చెప్పారు? ఆయన ఆయన పైన కేసు వేసిండ్రా?
ఏం చెప్పి వాళ్ళు చక్కగా లేకనే ఏం కేసు చేసిండ్రో ఏ లేదు. ఆ పిల్లలు మేము అడగలేదు, ఇక్కడ రాలేదు, మేము ఆ పిల్లకు అడగలే.
ఉమ్. ఉమ్.
మొన్న వచ్చిందంట అక్కడ కానీ రామంటే మీ ఇంటికి రావద్దు వద్దు అంటాను అన్నదంట, కానీ నేను లేను నేను లేను అట్లా వస్తుండే.
ఉమ్.
ఏదన్నా కాగానే వచ్చి చెప్తుండే.
ఎట్లా ఎట్లా అనిపిస్తుంది మరి మీకు?
మాకు బాధనే అనిపిస్తుంది. పిల్ల మంచిది ఉండే, పిల్ల మంచిది, ఆ పిల్లని చంపింది న్యాయం కాదు.
మరి ఇప్పుడు అతను పోలీసులు పట్టుకురా?
మళ్ళీ ఒక లాయర్ కాబట్టి
పట్టుకున్నారు, పట్టుకొని వీళ్ళు తీసుకొచ్చిరంట ఇద్దరిని. ఒకరిని కోడంగల్ అంట, ఒకరిని సురంగల్ అంట, ఒకరిని పెద్ద షాపూర్ అంట, ముగ్గురు.
వాళ్ళ బ్రదర్, వాళ్ళ అన్నయ్య
వాళ్ళ అన్నయ్య కూడా ఉండంట, ఆ దొరికిండంట.
దొరికిండు ఆయన కూడా.
అంటే ఆయన ఫ్యామిలీతోనే ఏమైనా బాగుంటాడమ్మా?
ఆ ఫ్యామిలీతోటే పోయిన వాళ్ళు. నిన్న నిన్న రెండు శాఖలు దొరికినాయి చంపినాయి సప్నయి.
ఉమ్.
ఇవాళ ఒక్కటి దొరికిందంట, గొలుసులతో తీసుకొచ్చిరంట. పది ఒకటి గంటలకు అట్లా తీసుకొని పోయిరు పోలీస్ స్టేషన్.
ఎంతమంది ఉన్నారు మొత్తం? అంటే చంపనీకి వస్తారు ఎంతమంది ఉన్నారు?
ఇవాళ ముగ్గురున్నారంటే అన్నొక్కడు నలుగురు వెళ్ళలేదంట కాలం.
ఆయన కార్లకి వెళ్ళలేడు.
ఇద్దరే ఆ ఇద్దరు ముగ్గురిని చూపించారంట, కానీ చంపిన వాళ్ళు Swapna చంపిన వాళ్ళు ఇద్దరేనంట. ఇద్దరే దిగినరంట, ఇద్దరే దిగి అది చేసిరంట. అయితే Swapna కాళ్ళకేని దిగి పడ్డప్పుడే జడ్జికి ఫోన్ చేసినట్ట, నన్ను చంపుతురు సారు చచ్చిపోతున్నాడు అని ఫోన్ చేయగానే ఫోన్ గుంజేసుకున్నారట Swapna.
అంటే ఇప్పుడు వాళ్ళ అమ్మను ఆమె కలిసి వస్తున్నారు కదా, కారుతో గుద్దినప్పుడు అంటే ఆ వాళ్ళ అమ్మకి తగలదా కారు?
ఎగిరిపడ్డ Swapna వాళ్ళ అమ్మ భూమిలోకి నడిచి వస్తుంది, నేను వచ్చి రోడ్డు మీద వెళ్ళబడ్డా. అమ్మ మెల్లగా వస్తుంది అన్నట్టు నడుచుకుంటే ఆమె కాళ్ళ నొప్పులు కదా ఇప్పుడు చేసిన ఆమె. అమ్మ వచ్చి కాళ్ళనే ఈమెను గుద్దేసిండ్రు.
ఉమ్.
ఈమె గుద్దగానే కింద పడ్డది Swapna. కింద పడంగానే అక్కడ జడ్జికి ఫోన్ చేసిందట, నన్ను చంపుతురు సార్ అంట అని. అప్పుడు ఫోన్ గుంజేసుకోరు కదా, అప్పుడే గొంతు కోసేసారు అంతే.
ఓకే. ఉమ్.
నెత్తి మీద రాయెత్తేసారు.
ఉమ్.
తల్లి అంటుంది, మనం చూడలే కానీ రక్తం అవుతున్నది.
ఓకే.
నిన్న భాస్కర్ హాస్పిటల్లో పట్టుకుంటే మన చేతులకే అంటింది రక్తం.
సొంత అన్న అలా చేపించడం ఎంతవరకు కరెక్ట్ అమ్మా? ఎట్లా అనిపిస్తుంది?
మాకు చాలా బాధ అనిపిస్తుంది సార్.
సొంత అన్నే కదా,
ఆ సొంత సొంతనని చాలా న్యాయం. ఆ పిల్లని చంపింది చాలా దారుణం, ఆస్తి కోసమే.
ఆస్తి కోసమే.
కానీ ఆ పిల్ల తీసుకోకపోతుంది ఆస్తి, ఆస్తి తీసుకోకపోతుంది.
ఉమ్.
అంత కొట్లాడినా ఎక్కడనో గంతనే తీసుకుంటుండే ఆ పిల్ల, కానీ తీసుకోకపోతుండే. ఆ పిల్ల దగ్గర అసలు గుణం లేకుండే.
మరి ఈయనకి ఎన్ని ఎకరాలు ఉంది?
ఇంకా ఆరు ఎకరాలు ఉంటుంది.
సరిపోదు అట్నా?
ఆరు ఎకరాలంటే ఆయన ఏమైనా అమ్ముకున్నాడా? ఆరు
ఇంత ఇరవై ఎకరాల భూమికి గది చిక్కింది, ఏడు ఎకరాలు చిక్కింది భూమి.
ఆ.
అంతా అమ్ముకుంటూ వచ్చిండు.
అంటే ఇదంతా అమ్మ నాన్న వాళ్ళు సంపాదించిందేనా భూమి?
ఆ మొత్తం వాళ్ళ అమ్మ నాయన చాలా కష్టపడి సంపాదించారు.
ఉమ్.
దేశం పోయేవాళ్ళు కడుతురు, మస్తు కష్టపడ్డారు
ఉమ్. అంటే వీళ్ళిద్దరేనా అమ్మ? Swapna వాళ్ళ బ్రదర్ ఇద్దరేనా, ఇంకా ఉన్నారా బ్రదర్స్?
నలుగురు వీళ్ళు.
నలుగురు మొత్తం.
ఆ Swapna ఇద్దరు అన్నల తమ్ముళ్ళు, ఇద్దరు అక్కల చెల్లెళ్ళు.
ఉమ్.
పెద్ద ఆయన యాక్సిడెంట్ అయి చచ్చిపోయింది, ఇరవై ఏళ్ళు అవుతుంది. ఈయనంటే వీళ్ళిద్దరు చెల్లెళ్ళు. ఇప్పుడు చంపిన ఆయన అంటే ఈ Swapna, ఈ ఒక్క ఉన్నది.
ఉమ్.
ఇప్పుడు ఈ Swapna ఏం లేదు, ఇప్పుడు అక్క ఉన్నది, Swapnaకు అక్క ఉన్నది.
ఇంకొక చెల్లి ఉందా మళ్ళీ? ఆహా, సాకున్నారా?
అక్క లాస్ట్ Swapnaనే
ఉమ్.
అక్క మరి అక్క అక్కకి ఏమన్నా ఉందా ఆస్తి?
అక్కకి ఇస్తున్నది.
ఆమె పెళ్ళి అయిందమ్మా?
పెళ్లి అయింది ముగ్గురు పిల్లలు.
ఓకే.
అక్కకు అర్ధ ఎకర భూమి ఇస్తున్నది, అందులోకే Swapnaకి ఇచ్చిన భూమిలోకైనా అర్ధ ఎకర భూమి ఇస్తున్నది.
ఉమ్.
తర్వాత ఇస్తా నీ బిడ్డ పెళ్లి కళ్ళు ఇస్తా, నీ బిడ్డ పెళ్లి చేస్తా, మీకు ఇల్లు లేదు ఇల్లు కట్టిస్తా అక్క అంటాను కూడా అన్నది.
ఉమ్. ఉమ్.
అక్కను కూడా అన్నది.
మంచిదే అమ్మ.
ఆ మంచి, చాలా తెలివిగలదు ఆ పిల్ల, చాలా తెలివిగలదు పిల్ల, చాలా మంచిది.
ఉమ్.
నా దృష్టికి అయితే మంచిది. నా కళ్ళ ముందర పుట్టింది ఆ పిల్ల. నా పెళ్ళి అయినాక ముప్పై ఆరు ఏళ్ళు అవుతుంది నా పెళ్ళి, నా కళ్ళ ముందర పుట్టింది ఆ పిల్ల.
ఉమ్. ఓకే.
మా అత్తమ్మ మేము ఇళ్ళనే ఉంటాం అన్నట్టు ఒక్క దగ్గర అందరం అట్లా.
ఉమ్. ఆహా.
ఈయనే పుట్టింది ఆ పిల్ల.
ఆ!
మీకు తెలీదు
చాలా బాగుంటుండే. ఎవ్వరికి ఏమైనా ఆమె ముందడుగేస్తుండే.
ఉమ్.
ఏది గాని ధైర్యం చెప్తుండే. ఇట్లా కాదు, అట్లా కాదు, ధైర్యంతోటి ఉండాలి మనం.
ఉమ్.
ఉన్నన్ని రోజులు పోరాడాలి. న్యాయం కోసం పోరాడాలి.
ఉమ్.
ఊర్లో హాస్పిటల్ కట్టాలని ఆమె కోరిక. వాళ్ళ నాన్న పేరు పైన కడితే నాకు ఇన్ ఇరవై రెండు ఎకరాల భూమి ఉంది కదా!
ఉమ్. ఉమ్.
ఆ భూమి ఉన్నా ఏం చేయలేకపోయినాం. ఈడ అన్నీ అమ్ముకుర్రు కదా! ఒక ఎకరా అమ్మినా సరే భూమి ఆహ్, హాస్పిటల్ కడితే కట్టిస్తే ఆక్సిజన్ ఆహ్, సవలతు లేదు కదండీ.
ఉమ్. సొంత పైసలతో కట్టిద్దామని ప్లాన్.
maoinabad పోయే వరకు బతకలేకపోతున్నారు.
ఉమ్.
మా మామయ్యనే ఉన్నాడు. మా మామయ్య చనిపోయిండు స్పాట్‌ల.
ఉమ్.
అయితే మీ మామయ్యని చూసినప్పటి నుంచి నాకు అనిపించింది, హాస్పిటల్ కడితే ఇంత ఆక్సిజన్ ప్రాబ్లం అనేది మన దగ్గర కొంచెం కొద్దిగానన్నా ఇదైతది.
ఉమ్.
కట్టాలి కంపల్సరీ. సాకలగూడెంలో ఒకటి, మా ఊరు సాకలగూడెం, కంచమన్గూడెం, కేతిరెడ్డిపల్లి మూడు.
ఉమ్.
అయితే సాకలగూడెంలో ఒకటి, ఈడొకటి చిన్నగా కట్టి నర్సు ఒక నాలుగు నర్సులు పెట్టి నాలుగు బెడ్లు వేసి ఆక్సిజన్ అన్న అందియాలి అని నా కోరిక అని చెప్పింది.
ఉమ్. ఉమ్.
నాకైతే లాస్ట్ నాకు అదే మాట చెప్పింది.
ఉమ్.
పెళ్లి చేసుకుంటా ఇరవై తారీఖు అట్లా మంచి రోజులు ఉన్నాయి, పెళ్లి చేసుకుంటా, హాస్పిటల్ కడతా, కంపల్సరీ చేసుకుంటా, అందరిని పిలిచి పెద్దగా చేసుకుంటా, దొంగతనంగా ఎందుకు చేసుకోవాలి నేను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక అబ్బాయిని ప్రేమించింది, అయితే ఆయనే చేసుకుంటానన్నది అంతే.
ఉమ్. ఓకే.
ఆ వరకు అం- అందరం ఒప్పుకున్నాం.
ఉమ్.
సరే చేసుకో, మీ అమ్మ వాళ్ళని చూసుకో, అక్కడ వాళ్ళని చూసుకుంటారు అని చెప్పినాం.
ఉమ్.
వాళ్ళ అమ్మ వాళ్ళని మాత్రం చిన్న పిల్లలాగా చూసుకుంటుండే.
ఉమ్.
ఏది కానీ వాళ్ళ అమ్మ వాళ్ళని మాత్రం విడిచిపెట్టి ఉండకపో. మా అమ్మ వాళ్ళ కోసమే మా అన్న, ఇప్పుడు మా అక్క ఎవరు చూడకపోతే నేను చూస్తేనే కదా వాళ్ళకి ఏమన్నా ఉండేది. నేను కూడా లేకపోతే మా అమ్మ వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంటదని పెళ్లి చేసుకొని ఇక్కడనే ఉండి ఇద్దరిని చూసుకోవాలన్నట్టు అనుకుంది.
ఉమ్. ఉమ్. అంటే వీళ్ళ అన్న ఆల్రెడీ కొద్దిగా భూమి ఇచ్చిందంట కదా.
అంతే.
ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఆశపడ్డాడు, ఇంకా కావాలి అని చెప్పి.
ఆ! ఆ! ఇగ
ఉమ్. ఇంకా కావాలి అని చెప్పి.
ఎందుకు తోడబుట్టిన వాళ్ళకి ఇవ్వకుండా మొత్తం కావాలనుకోవడం ఎంతవరకు స్వామి?
అది న్యాయం కాదు కదండీ! ఇప్పుడు ఎవ్వరికే గాని. ఆమె మొత్తం అయితే కావాలనుకోలే. ఆమె ఒక ఎకరా అమ్ముకున్న తర్వాత వాళ్ళ ఆళ్ళకే అయితుండే.
అవును.
ఆమెకు మాత్రం ఒక కోరిక ఏందంటే, మా నేను చచ్చిపోయినా గానీ మా నాన్న పేరు నిలబడాలి.
ఉమ్.
కొంచెం ఊర్లో ఏదన్నా మంచి చేయాలన్న కోరిక మాత్రం ఆమెది. ఏది గాని ముందలకి అడుగేసి అందరికి హెల్ప్ చేస్తుండే. మాకు కూడా చాలా ధైర్యం చెప్తుండే. ఏది గాని ఆమెతో షేర్ చేసుకుంటుంటిమి.
ఉమ్.
నా వరకైతే ప్రతిరోజు రోజు ఫోన్ మాట్లాడంది ఉండలేకపోతుంటిమి. వచ్చి కూర్చోవడము, మాట్లాడడం, మాకు ధైర్యం చెప్పడము, ఆ!
ఉమ్. ఉమ్.
పెళ్ళిళ్ళైనా గానీ ఇట్లా అన్ని ఇట్లా ముందడుగేయాలని చెప్పడం అవన్నీ అయితే మస్తు చెప్తుండే మాకు మాత్రం.
ఉమ్.
ఎట్లా అనిపిస్తుంది రోజు
అంటే
మాకు చాలా బాధ
మాట్లాడి రోజు?
పోలీసులమ్మా, పో- పోలీసులు కూడా రెండు సార్లు కూడా అత్యాయత్నం జరిగిన పైన కూడా చెప్తారు.
అనిపిస్తుంది సార్. మాకు చాలా. అవును. పోలీసుల వల్ల కూడా చాలా తప్పు.
అప్పుడు కేసు ఏం చేయలేదు అప్పుడు అత్యాయత్నం జరిగినప్పుడు?
పో చేసింది సార్. కానీ చేసింది.
ఉమ్.
పోలీసుల వల్ల పోలీసుల వల్లదే చాలా ఇదైపోయింది.
ఉమ్.
పోలీసులు పట్టించుకొనింటే అసలు ఆమెకు ప్రాణహాని ఉండకపో.
ఉమ్.
నా నాకు మాత్రము అది బాధగుంది.
అంటే పోలీసులకి ఏమైనా ఆశ చూపించచ్చు అనుకోవచ్చా? వాళ్ళ అన్న ఏమైనా సంపాదించారు?
ఇగ తెలీదు. అది మాత్రం తెలీదు సార్.
ఉమ్.
చెప్తున్నా గదా! నాకు తెలిసిన వరకు నేను చెప్తున్నా.
ఉమ్.
నాకు షేర్ చేసుకుంటుండే. ఏవి గాని నాతోటి అంటుండే.
ఉమ్.
ఆహ్, ఆమె చచ్చిపోవడం అనేది కలలాగా అయితుంది.
ఉమ్.
మాకు చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది ఆమె చచ్చిపోవడం అనేది.
ఉమ్.
వాళ్ళ అమ్మల పరిస్థితి ఏందనేది కూడా మాకు అర్థమైతలేదు.
ఇప్పుడు ఏమన్నారమ్మా పోలీసులు ఇక్కడికి వచ్చి వచ్చారా ఇంటి దగ్గరికి వచ్చి అసలు ఏం చెప్పారు? ఖచ్చితంగా అతన్ని అరెస్ట్ చేస్తామని చెప్పారా? వాళ్ళని కావచ్చు, చనిపోయిన వాళ్ళని కావచ్చు.
చెప్పిర్రు, లొంగిపోయారు కదా సార్. అరెస్ట్ చేయమని చెప్తే.
లొంగిపోయారు. ఓకే. ఉమ్. వాళ్ళ వాళ్ళ అన్న కూడా లొంగిపోయాడు.
చెప్పిర్రు అరెస్ట్. ఆ! అందరు లొంగిపోయారు సార్.
ఉమ్.
అందరు లొంగిపోయారు.
ఉమ్.
ఆమె చచ్చిపోవడం మాత్రం ఆహ్, న్యాయం చేస్తేనే ఆమె ఆత్మకు శాంతి.
ఉమ్.
అంతే. నా కోరికైతే అది.
సరే, ఇప్పుడు వాళ్ళ అమ్మ పరిస్థితి ఎట్లా?
వాళ్ళ అమ్మ పరిస్థితి ఎట్లా అర్థమైతలేదు మాకు.
ఉమ్.
అంతే.
ఆగు బా.
వాళ్ళ భూముంది అంతే గాని భూమున్నా చేసేటోళ్ళు ఉండాలి గదా!
ఉమ్.
వాళ్ళ అమ్మ పరిస్థితి ఏంది? ఇగ వాళ్ళ అమ్మలనే ఇగ చెప్పుకోవాలంతే.
Okay okay.
హ్మ్. సరే. Thank.
అలా అమ్మతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేసి ఇక్కడ గ్రామస్తులు కూడా మాట్లాడారు. చాలాసార్లు Swapna పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఒక ఏడెనిమిది సార్లు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు ఇక్కడ పట్టించుకోలేదు. పోలీసులు పట్టించుకోకపోవడం వల్ల Swapna అనే అడ్వకేట్ ఈ రోజు చనిపోవడం జరిగిందని చెప్పి పోలీస్ పోలీసుల నిర్లక్ష్యం చాలా ఉందని చెప్పి ఇక్కడ గ్రామ ప్రజలు చెప్తున్నారు. అలాగే వాళ్ళ తల్లి చెప్తున్నారు. ఎందుకంటే పోలీసులకు ఇన్ని సార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ ఎందుకు పట్టించుకోలేదు, ఎందుకు ఎంక్వైరీ చేయలేదు? ఆ ఈ రోజు సర్వే అని చెప్పి వెళ్తే అక్కడ అతి కిరాతకంగా సుపారీ గ్యాంగ్ వచ్చి ఆ అమ్మాయిని Swapna చంపడం జరిగిందని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. పోలీసుల నిర్లక్ష్యం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అని చెప్తారు. అలాగే సంఘాలు, అలాగే అడ్వకేట్స్, ఆమె తరపున ఆమెతో ఉన్న ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా మాట్లాడుతారు. Swapnaకి ఏ విధంగా న్యాయం జరగాలని చెప్తారు. revanthreddy ప్రభుత్వం ఏదైతే revanthreddy ప్రభుత్వం ప్రజాపాలన అని చెప్పి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఏది? లా అండ్ ఆర్డర్ ఎక్కడుంది? హోంమంత్రి ఒక హోంశాఖ లేడు, తెలంగాణకు ఒక హోంశాఖ లేడు. revanthreddy దగ్గరే హోంశాఖ కూడా ఉంది. ఏంటి లా అండ్ ఆర్డర్ ఎటుపోతుంది? ప్రజలకు ఏం న్యాయం జరుగుతుంది? ఇదేనా ప్రజాపాలన అంటే? ప్రజల తరపున ఫైట్ చేస్తామని చెప్పావు, ప్రజలకు ప్రజాపాలన అని చెప్పావు. ఏంది అసలు ప్రజాపాలన? ఒక లా అండ్ ఆర్డర్ కరెక్ట్ లేదు, ఎక్కడ చూసిన హత్యలు, ఎంతవరకు కరెక్ట్? కానీ పోలీస్ పోలీసుల నిర్లక్ష్యం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఉందని చెప్పి మాత్రం ఈ గ్రామస్తులు చెప్తున్నారు.